అందరికీ నమస్కారం. మహబూబానగర్లో జరిగింది కదా, ఒక బ్యాంక్ మేనేజరు అలాగే అతని ప్రియురాలు వాళ్ళ తల్లి కలిసి ఒక అతన్ని చంపేశారు, వాళ్ళ భర్తని చంపేశారనమాట. సో దాని గురించి వాళ్ళు మన టాపిక్. వాళ్ళు ఇప్పుడు జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నా కలిసి ఉంటారా అంటే అది కూడా ఉండదు. వాళ్ళేమి వచ్చిన తర్వాత కూడా కలిసి ఉండరు. ఎందుకంటే వాళ్ళ చుట్టాలు కానీ వీళ్ళ చుట్టాలు కానీ వాళ్ళని తిడుతూ ఉంటారు, నీ వల్ల ఇలా జరిగింది, నీ వల్ల ఇలా జరిగింది అని వీళ్ళిద్దరూ అనుకుంటారు, వాళ్ళు తిడుతూ ఉంటారనమాట. సో బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కలిసి ఉండరు, వాళ్ళు కూడా విడిపోతారు. మధ్యలో అనవసరంగా ఒక భర్తని ఒక అమాయకుడిని చంపేశారనమాట వీళ్ళందరూ కలిపి. ఇప్పుడు మాకు పెళ్ళిళ్ళు వద్దు బాబోయ్ అంటున్నారనమాట. ఇలాంటి ఘటనలన్నీ చూసి, ఇలాంటి సంఘటనలన్నీ చూసి. ముందులో జరిగేవి ఏమి జరిగేవి ఎక్కువ, భార్యల్ని భర్తలు చంపేవారనమాట. ఎక్కువ కేసులు అప్పుడే జరిగాయి. చాలా సినిమాలు కూడా వచ్చాయి, ఎక్కువ కేసులు అవే జరిగాయి. వాటి వల్లే ఇలా ఎక్కువ జరగడం వల్ల, అంటే భార్యల మీద భర్తలు అఘాయిత్యాలు జరగడం వల్లే చట్టాలు కూడా వచ్చాయి. 498 కానీ, డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కానీ, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ కానీ, ఇలాంటి కేసులన్నీ భార్యలకి అనుకూలంగా, అంటే మహిళలకు అనుకూలంగా ఇలాంటి చట్టాలంటూ వచ్చాయన్నమాట. ఇప్పుడు భర్తల మీద ఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి. తొందరలోనే భర్తలకు అనుకూలంగా కూడా కొత్త చట్టాలంటూ కూడా వస్తాయన్నమాట. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కదా, అన్నింటినీ చూడడం వల్లే మాకు పెళ్ళిళ్ళు వద్దు బాబాయ్, సింగిల్గా అన్నా ఉండిపోతాం కానీ పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోమనుకుంటూ చాలామంది యువత అనుకుంటున్నారనమాట. ఎందుకంటే మీరు గమనిస్తేనే ఇప్పుడు ఈ కాలంలోనే భార్యలు చంపే భర్తలు అనేది చాలా తక్కువైందనమాట. మీరు గమనిస్తేనే భర్త తిట్టడం వల్ల కానీ, లేకపోతే భర్త పట్టించుకోవట్లేదనే కంప్లైంట్ కానీ, లేకపోతే ఇంట్లో తిడుతున్నారని అంటే అత్తమామలు తిడుతున్నారనే కంప్లైంట్ కానీ, లేకపోతే వేరే ఏదన్నా ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ పెట్టుకున్నారని భర్త ఈ కంప్లైంట్ కానీ, ఇంట్లోకి డబ్బులు ఇవ్వట్లేదని అంటే భార్యకు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పేసి కంప్లైంట్ కానీ, లేకపోతే పట్టించుకోవట్లేదని భార్యలు పట్టించుకోవట్లేదని, అలాగే భార్యను కొడుతున్నాడని కంప్లైంట్ కానీ, లేకపోతే తల్లిదండ్రుల మాట వింటున్నాడని నన్ను పట్టించుకోవట్లేదని ఈ కంప్లైంట్లు తప్పితే భార్య మీద భర్త మీద ఇచ్చే భార్యల కంప్లైంట్లు అంతే తప్ప చంపుతున్నారని లేకపోతే ఇలా చేస్తున్నారని కంప్లైంట్ రావట్లేదు. కానీ భార్యలు మాత్రం వాళ్ళు సైలెంట్గా ఉండి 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 సో అమాయకుల్ని ఉత్తిన భర్తలను మాత్రం చంపేసి సో వాళ్ళు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారా? హత్య చేసిన తర్వాత వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారంటే అది కూడా జరగదు. ఇప్పుడు భర్తల గురించి మాట్లాడుకుందాం. భర్తలు కాదు, అబ్బాయిల గురించి మాట్లాడుకుందాం. అమ్మాయిల్ని ఎవరు అడగరు, ఎవరు పట్టించుకోరు. అమ్మ జాబ్ చేస్తున్నావా లేదా, ఇంకా ఖాళీగానే ఉంటున్నావా అని అమ్మాయిల్ని ఎవరు అడగరు, అబ్బాయిల్ని అడుగుతారు. ఎవరన్నా కలిస్తే ఎక్కడైనా ఫంక్షన్లో కలిసినా, లేకపోతే ఎక్కడన్నా సరే చుట్టాలు వచ్చినా, లేకపోతే ఇంటికి బంధువులు వచ్చినా కూడా ఏం చేస్తున్నావు బాబు, ఎలా చదువుతున్నావు, జాబ్ చేస్తున్నావా లేదా అని చెప్పేసి అబ్బాయిల్ని అడుగుతారు. కానీ అమ్మాయిల్ని మాత్రం అడగరు. అబ్బాయిలకి చదువుకున్న చదువుకి వచ్చే జాబ్కి సంబంధమే ఉండట్లేదు. వాళ్ళ చదువు వేరు, జాబ్ వేరు. చదువుకున్న తర్వాత కరెక్ట్ జాబ్ రాక, జాబ్ వచ్చిన తర్వాత అందులో మళ్ళీ టాస్కులు, లేకపోతే ఆ పైన అధికారులు పెట్టే టార్చర్లు, లేకపోతే కొలిగ్లోనే ఒకరికొకరికి పడదు, ఇవన్నీ టార్చర్ మధ్యలోనే పెళ్లి చేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఈ లోపు ఇలాంటి ఘటనలన్నీ జరుగుతున్నాయి అన్నమాట. వేరే అమ్మాయికి ఏమన్నా ముందు ఏమన్నా లవ్ ఉంటే పెళ్లి చేసుకుంటున్నారు, దాని తర్వాత భర్తను ఉత్తినే చంపేస్తున్నారు.
సో ఈ టార్చర్లన్నీ భరించి, పెళ్ళి అయిన తర్వాత అది భరించి, లేకపోతే ఇద్దరు కలిసి ఉన్న తర్వాత ఏదో ఇద్దరు కలిసి ఉన్న తర్వాత హ్యాపీగానే ఉండాలని కోరుకుంటాం. కానీ సో ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతున్నారు. లేదు అనుకుంటే భార్య వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఏదన్నా పెట్టుకుని భర్తను చంపేస్తుంది. ఇలాంటివన్నీ చూసి ఎవరో కూడా పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, మాకు వద్దు బాబాయ్ ఈ పెళ్ళిళ్ళు అంటున్నారు. మరికొందరు అయితే జాబులు లేక ఇంటి దగ్గర ఉండి పొలం పనులు చూసుకుని, లేకపోతే ఏదన్నా కూలి పనులు చేసుకుంటూ ఉంటున్నారు. అక్కడ కూడా సంబంధాలు ఏమన్నా కరెక్ట్గానే ఉంటున్నాయి అంటే వాళ్ళు కూడా డివోర్స్ తీసుకుంటున్నారు. ఇద్దరికి ఇద్దరికి పడక మ్యూచువల్గా డివోర్స్ తీసుకుంటే గొడవ లేదు. అది కాకుండా భర్తను చంపేయడం కానీ భార్యను చంపేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అబ్బాయిలు కూడా భయపడాల్సిన పని లేదు. ఎలాంటి కేసుల్లో అంటే మీ మీద ఏమన్నా ఫాల్స్ కేసు పెట్టినా, లేకపోతే కావాలని ఏమన్నా సరే మిమ్మల్ని ఇరికించినా అప్పటికప్పుడు మీరు ఇబ్బంది పడతారు తప్పితే అది ఫాల్స్ అని లేకపోతే అది తప్పని మీరు అనుకున్నట్లయితే మీరు హైకోర్టులోకి వెళ్ళి క్వాష్ అనేది చేసుకోవచ్చు. అమ్మాయి కంప్లైంట్ పెట్టగానే, భార్య వచ్చి కంప్లైంట్ పెట్టగానే అత్తమామలు కానీ అందరినీ కలిపి జైల్లో పెట్టేసేవారు. ఇప్పుడు Arnesh Kumar versus state of Bihar ఆ కేసు వచ్చినప్పుడు సో అత్తమామలు కానీ ముందుగా అరెస్ట్ చేయకూడదని, సరైన ఎవిడెన్స్ ఏమీ లేకుండా వాళ్ళని అరెస్ట్ చేయకూడదని చెప్పేసి ఆ కేసులో అనేది తీర్పు వచ్చిందనమాట. సో మీరు భయపడాల్సిన పని కూడా లేదు. అలాగే ఏమన్నా సరే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెడితే, ఫాల్స్ కేసు ఏమన్నా పెడితే మిమ్మల్ని తర్వాత మీరు క్వాష్ చేసుకున్న తర్వాత వాళ్ళ మీద మీరు డిఫర్మేషన్ కేసు వేసుకోవచ్చు, పరువు నష్టం దావా కేసు అనేది కూడా మీరు వేసుకోవచ్చు. చాలామంది వేయరు, కానీ మీరు ఆ కేసు కూడా వేసుకోవచ్చు. భర్త కానీ భార్య కానీ ఇద్దరు ఎవరైనా కానీ. ఇక అవన్నీ పక్కన పెడితే ఈ Mahabubnagar కేసు విషయానికి వస్తే వాళ్ళు చేసిన పని ఏంటంటే అతన్ని కారులో తీసుకుని వెళ్ళడం, కారులో తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ మర్డర్ చేయడం, మర్డర్ చేసిన తర్వాత అతని దగ్గర ఏమన్నా సరే ఉంటే అవి తీసుకుని వెళ్ళిపోవడం. అంటే ఇది ఏమంటే దొంగల పని అలా చేసినట్టుగా ఏమన్నా చిత్రించాలనుకున్నారనమాట. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు కారులో అతను తీసుకెళ్తే అతని మీద వాళ్ళ మీద ఏమేమి సెక్షన్లు పడతాయంటే మొత్తం అంతానే ఇప్పుడు కారులో తీసుకెళ్తే అది కిడ్నాప్ సెక్షన్ వస్తుంది. కిడ్నాప్ సంబంధించి సెక్షన్ ఏంటంటే 137, ఇది బిఎన్ఎస్లోకి వస్తుందన్నమాట కిడ్నాప్కి సంబంధించి. అలాగే అతని మీద ఏమన్నా గోల్డ్ గంట అలాంటిది ఏమన్నా గోల్డ్ కానీ బంగారం కానీ లేకపోతే డబ్బులు కానీ అవి ఏమన్నా పర్స్ కానీ అది ఏమన్నా దొంగలించినట్టయితే అంటే తీసుకున్నట్టయితే అది దొంగతనం కేసుకు వస్తుంది అనమాట. దానికి సంబంధించిన సెక్షన్ ఏంటంటే 303 సెక్షన్ ప్రకారం అది కూడా వాళ్ళ మీద పెడతారనమాట. అలాగే ప్లాన్ ప్రకారం చేసి ఉంటే అంటే ముందుగా వాళ్ళు ఏమన్నా ప్రణాళిక ప్రకారం చేసినట్టు ఉంటే అది ప్లాన్ ప్రకారం ఆ సెక్షన్ కూడా యాడ్ అవుతుందన్నమాట. అంటే ఇతన్ని కావాలని కారు ఎక్కించుకోవడం లేకపోతే ఇతన్ని చంపాలనే ప్లానింగ్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించి 61 బిఎన్ఎస్ ఆ సెక్షన్ ప్రకారం కూడా సో వాళ్ళకి శిక్ష అనేది పడుతుంది, అది కూడా యాడ్ చేస్తారన్నమాట. ఆ సెక్షన్ కూడా యాడ్ చేస్తారు. వీటన్నిటితో పాటు మర్డర్ చేశారు కాబట్టి అలాగే ఐపీ సెక్షన్, ముందు ఐపీ సెక్షన్ ఉండేది 302, ఇప్పుడు 103, 101 ఈ సెక్షన్ ప్రకారం. అలాగే ప్లాన్గా చేశారు కాబట్టి అంటే గుంపుగా చేశారు కాబట్టి దానికి సంబంధించి బిఎన్ఎస్లో ఆ సెక్షన్ ప్రకారం సో వీళ్ళకి శిక్షలు అనేది పడుతుంది అనమాట. సెక్షన్స్ అనేది యాడ్ చేస్తారనమాట. అంటే ప్లానింగు, దొంగతనం ఏమన్నా చేస్తే దొంగతనం, కిడ్నాపు, మర్డరు, ఇవి కాకుండానే అది ఏమన్నా సరే సాక్ష్యాలు ఏమన్నా సరే మాయం చేయాలనుకుంటే దానికి కూడా సెక్షన్ అనేది యాడ్ చేస్తారు. ఈ సెక్షన్లు అన్ని ప్రకారం వాళ్ళకి శిక్షలు అనేది పడుతుంది అనమాట. ఒకటి ప్లానింగ్, తర్వాత మర్డర్, తర్వాత కిడ్నాప్, తర్వాత దొంగతనం, తర్వాత గుంపుగా చేయడం అనమాట.
ఇలాగ ప్రతి దానికి ఒక్కొక్క సెక్షన్ ఉంటుంది. అవన్నీ కూడా అబోవ్ 7 years, above 10 years శిక్షలే అనమాట వాటికి సంబంధించి. సో వీళ్ళకి ఏమన్నా సరే శిక్షలు అనేది పడితే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ లేకపోతే హ్యాంగింగ్ కానీ ఇవి ఏదన్నా సరే వాళ్ళకి పడతాయి అనమాట. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చాలామంది ఏమనుకుంటున్నారు, వీళ్ళు కూడా అదే అనుకున్నారనమాట. మొన్న కాశ్మీర్లో జరిగింది కదా, సో అలాగ మనం చేయకూడదు, వాళ్ళు తప్పు చేశారు, దొరికిపోయారు, అలా మనం చేయకుండా దొరకకుండా మనం చేద్దామని చెప్పేసి వీళ్ళు అది కూడా అనుకున్నారంట. పోలీసులు ఎస్పీ గారు కూడా చెప్పారనమాట. సో అలా కాదు, దొరకకుండా మనం ప్లాన్ చేద్దామని చెప్పేసి. మెయిన్గా ఇలాంటి హత్యలు ఏమన్నా చెయ్యాలనుకునే వాళ్ళు లేకపోతే ఇలాంటి హత్యలు చేసేవాళ్ళు వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ అక్కడ ఏమన్నా మర్డర్ ఏమన్నా జరిగినప్పుడు పోలీసులు అనేది వాళ్ళు ఎంటర్ అవుతారనమాట. ఎంటర్ అవ్వి వాళ్ళని అడుగుతారు, బంధువుల్ని అడుగుతారు ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అని. తర్వాత అక్కడ స్పాట్కి వెళ్తారనమాట. యాక్సిడెంట్ జరిగింది కానీ ఆ స్పాట్కి వెళ్ళి చూస్తారనమాట, ఇది నిజంగా యాక్సిడెంట్ జరిగిందా లేకపోతే మర్డర్ చేశారని చెప్పేసి పోలీసులు అనేది చూస్తారు. పోలీసులు చూసిన తర్వాత అది యాక్సిడెంట్ జరిగితే ఆ టైంలో అక్కడ ఎలా జరిగిందని చెప్పేసి సీసీ కెమెరాలు చూస్తారు. అలాగే అక్కడ సెల్ టవర్ ప్రకారం అక్కడ నెట్వర్క్ చూస్తారనమాట. మర్డర్ జరిగిన స్పాట్లో ఆ విక్టిమ్ దగ్గర ఆ స్పాట్ దగ్గర ఏమేమి నెట్వర్క్ ఉన్నాయి అని చెప్పేసి చూస్తారనమాట. నార్మల్గా క్యాజువల్గా పని చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధం లేని వాళ్ళు, వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తారనమాట. వాళ్ళని పిలిచి ఈ టైంలో నువ్వు ఇక్కడ ఎందుకున్నావని చెప్పేసి వీళ్ళని కూడా అడుగుతారనమాట. వాళ్ళకి నిజంగా సంబంధం లేకపోతే జెన్యూన్ ఆన్సర్ ఇస్తారు, వాళ్ళని పంపేస్తారనమాట. కొందరు ఏంటంటే నిజంగానే ఏదన్నా సరే తనని కావాలని చంపాలని కానీ లేకపోతే మర్డర్ చేసే వాళ్ళు కానీ ఆ స్పాట్లో కానీ నెట్వర్క్స్ ఉంటే వాళ్ళని పట్టుకుంటే వాళ్ళని అడుగుతారు. వాళ్ళు సరైన రీజన్స్ అనేది చెప్పరు, వాళ్ళని తీసుకెళ్ళి 2 కోటింగ్ ఇస్తే వాళ్ళు నిజాలనే చెప్పేస్తారనమాట. సో ఇది పక్కన పెడితే ఇది యాక్సిడెంట్ కాదు, ఇది మర్డరే అని తెలిసినప్పుడు వచ్చి ఇంటికాడ బంధువులను అడుగుతారు. ఇప్పుడు భార్య కానీ చనిపోతే భర్త కానీ చనిపోతే, భార్య చనిపోతే భర్త మీద, భర్త చనిపోతే భార్య మీద, ఇద్దరి మీద డౌట్ పడతారనమాట పోలీసులు. కానీ బయట పడరనమాట, బయటకు చెప్పరు అది. కానీ అనుమానం అనేది వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ముందు క్వశ్చన్లు అడుగుతారనమాట, ఎలా జరిగింది, ఏం జరిగిందని. వీళ్ళు ఏమన్నా తడబడినా లేకపోతే ఇంకోటి ఏదైనా ఆన్సర్లు ఏమన్నా ఇచ్చినా సరే వాళ్ళకు దొరికిపోతారు. అది కాకుండానే పోలీసులు ఏం చేస్తారంటే ఫస్ట్ భర్త మీద ఏమైనా అనుమానం ఉంటే భర్తను తీసుకెళ్ళి 2 కోటింగ్ ఇస్తారు, భార్యను తీసుకెళ్ళి వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేస్తారు, నిజాలు అనేది బయటకు వచ్చేస్తుంది. కొందరు ఏంటంటే ఇలా ఎంక్వైరీ చేసినప్పుడే పోలీసులకి నిజాలనేది తెలుస్తాయి అనమాట. బయట వాళ్ళు ఎవరో చెప్తారు, ఈ అమ్మాయి వేరే వాళ్ళతో తిరిగింది, ఈ అబ్బాయి వేరే వాళ్ళతో తిరిగింది అని చెప్పేసి ఇలాంటివన్నీ చెప్తారనమాట. అప్పుడు భర్తను కానీ భార్యను కానీ అనుమానం వచ్చి వాళ్ళని అడిగి ఎంక్వైరీ చేస్తే అప్పుడు నిజాలు అనేది బయటకు వస్తాయన్నమాట. రెండోది ఏం చేస్తారంటే వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడిన తర్వాత వాళ్ళ నెట్వర్క్స్ అన్నీ చూసుకుని వాళ్ళ మొబైల్ తీసుకుని ఎవరెవరు కాల్ చేశారు, ఏ టైంలో కాల్ చేశారు, ఎప్పుడు కాల్ చేశారని చెప్పేసి అవి కూడా సెల్ నెట్వర్క్ టవర్ ద్వారా కూడా వాళ్ళు అన్నీ ట్రేస్ చేస్తారనమాట. ఇంకా అలాగే పోలీసులు ఎక్కువగా అనుమానించేది ఏంటి, అక్కడ ఏమైనా మర్డర్ కానీ జరిగితే యాక్సిడెంట్ పక్కన పెడితే యాక్సిడెంట్ కాకుండా ఉండి అది మర్డర్ అయితేనే ఫస్ట్ ఎంక్వైరీ చేసేది ఏంటి, ఏ విధంగానే అతను ఎవరికైనా డబ్బులు ఇచ్చారా, అలాంటి లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా, లేదనుకుంటే సైట్కి సంబంధించి, పొలాలకు సంబంధించి, ల్యాండ్కి సంబంధించి అలాంటి డిస్ప్యూట్స్ కానీ గొడవలు కానీ ఏమైనా ఉన్నాయా, లేకపోతే అక్రమ సంబంధం ఏమన్నా ఉందా అని చెప్పేసి ఫ్యామిలీ గొడవలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి వీటి ద్వారాగా ఎంక్వైరీ చేస్తారనమాట.
అవేమీ లేకపోతే ఇప్పుడు ఈ వీళ్ళ విషయంలో అలాగే కదా అయింది, అలాగే కదా దొరికేశారు. ఈవిడ నెట్వర్క్ కానీ ఈవిడ మొబైల్, తల్లి కూతురు ఇద్దరు మొబైల్ చూడడం వల్ల బ్యాంక్ మేనేజర్తో ఎన్నో వందల వేల కాల్స్ ఉండడం కాబట్టి సో వాళ్ళని ఎంక్వైరీ చేస్తే నిజాలు అనేది బయటకు వచ్చాయన్నమాట. సో ఈ విషయంలో వీళ్ళు ఇలాగే దొరికేశారన్నమాట. పోలీసులు ఫస్ట్గా ఎంక్వైరీ చేసేది ఏ విధంగా అంటేనే వాళ్ళకి ఏమన్నా సరే లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా అంటే బయట ఏమన్నా సరే సెటిల్మెంట్స్ కానీ లేకపోతే అప్పు ఇచ్చిన వాళ్ళు కానీ అప్పు తీసుకున్న వాళ్ళు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఆ విధంగా ఆ కోణంలో చూస్తారు. దాని తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే భర్త కానీ భార్య కానీ ఏమన్నా అఫైర్స్ ఏమన్నా పెట్టుకున్నారని చెప్పేసి ఇవి చూస్తారు. సో పోలీసులు అనేది గుర్తుంచుకోండి, బయట రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరు ఉత్తినే ఎవరిని కూడా చంపరు. ఇలాంటి గొడవలు ఏమీ లేకుండా, ఇలాంటి గొడవలు ఉన్నా కూడా చంపకూడదు. మామూలుగా చూసేది ఏంటంటే ఇప్పుడు రోడ్డు మీద బయటకు వెళ్ళిపోయేవాడు ఏమి సంబంధం లేనివాడు ఇంకొకటి ఎవడో వచ్చి చంపడు కదా. సో ఇలాంటివి ఏమన్నా సరే ఫైనాన్షియల్గా గొడవలు ఏమన్నా ఉన్నా, ల్యాండ్కి సంబంధించి గొడవలు ఏమన్నా ఉన్నా, లేకపోతే ఇలాంటి అక్రమ సంబంధాలు ఏమన్నా ఉన్నా ఆ కోణంలో చూస్తారనమాట. సో ఈజీగా దొరికేస్తారనమాట. సో గుర్తుంచుకోండి, మీకు ఏమన్నా సరే ఇబ్బంది ఏమన్నా వస్తే భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ మీకంటూ ఉంది ఏంటి డివోర్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోవడం అనమాట. అది కాకుండా ఇలాగ ఒకరిని చంపేస్తే అది ఏమన్నా గౌరవమా, మీరు ఏమన్నా తెలియదు అనుకుంటారు, కానీ ఈజీగా దొరికేస్తారనమాట. సో అలా దొరికేసి పరువు పోయే కన్నా డివోర్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోండి, వేరే మీకు నచ్చిన వ్యక్తితో ఉండండి. ఇలా చంపేసేసి లేకపోతే అరెస్ట్ అయ్యి ఇలాగ ఏమన్నా ఉంటే మీకు గౌరవం, మా పేరెంట్స్ పరువు పోతుంది, సొసైటీలో పరువు పోతుంది. బయటకు వచ్చిన తర్వాత పోనీ అతను ఏమన్నా మీతో కలిసి ఉంటాడా, ఆమె ఏమన్నా మీతో కలిసి ఉంటుందా అంటే అది కూడా ఉండరు కదా. సో అందుకనే మీకు భర్త కానీ భార్యను కానీ నచ్చకపోతే డివోర్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోండి. క్రైమ్ ఏదన్నా చేసిన తర్వాత దొరుకుతారు, దొరికిన తర్వాత శిక్ష అనేది ఉంటుంది. ఈ కేసులో సంబంధించి తొందరగా కూడా ఛార్జ్షీట్ అనేది ఫైల్ చేసి సో పీపీ గారిని రిక్వెస్ట్ చేస్తే సో కేసు అనేది తొందరగా నడుస్తుంది. 1 year లోపే వాళ్ళకి శిక్ష అనేది పడుతుంది అనమాట. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ లేకపోతే కానీ సో వాళ్ళకి అనేది పడుతుంది అనమాట. విత్ ఇన్ 1 yearలో వీళ్ళకి శిక్ష అనేది పడుతుంది. ఇంకా లాస్ట్గా చెప్పాలనుకున్నది ఏంటంటే భర్తల వల్ల కన్నా భార్యల వల్ల ఇప్పుడు ఎక్కువ ఇబ్బందులు ఫీల్ అవుతున్నారనమాట, ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయన్నమాట. అంటే నిజంగా భార్యలు కూడా ఇబ్బంది పడ్డాయి ఉన్నాయి, భర్తలు ఇబ్బంది పెట్టినవి ఉన్నాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో భార్యలు ఏంటంటే భర్తల కన్నా భార్యలు ఎక్కువ దారుణంగా చేస్తున్నారనమాట. భర్తలను చంపేస్తున్నారు, చూసి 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 చంపేస్తున్నారనమాట. సో అది చాలా తప్పు, దానివల్ల శిక్షలు అనేది ఎక్కువగా పడుతుంటాయి. కానీ అబ్బాయిలు గుర్తుంచుకోండి, ఇవన్నీ చూసి పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోకుండా ఉండొద్దు. పెళ్ళిళ్ళు చేసుకోండి, అందరూ అలా ఉండరు కదా. సో మంచి వాళ్ళే వస్తారు, మంచి లైఫ్ కూడా వస్తుంది మీకు. సో అలాంటివన్నీ చూసి పెళ్లి చేసుకోవద్దు బాబోయ్ అని చెప్పేసి అలా ఏం అనుకోవద్దు. మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మంచి భార్య మీకు రావాలని, మంచి భర్త మీకు రావాలని, హ్యాపీగా ఉండాలని, ప్రతి ఫ్యామిలీ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై హింద్.